నమస్తే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కు చాలా మేలు చేయాలని చూశారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్కి ఏదైతే 25% రాయితీతో స్కూల్ పిల్లలకు కానీ కాలేజీ పిల్లలకు కానీ చదువుకోవటానికి సీట్లు ఇవ్వమని ప్రీవియస్ గవర్నమెంట్లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 25% రాయితీ ఇచ్చిన జీవోని నారా చంద్రబాబు నాయుడు గారు పాపం దాన్ని అలాగే కొనసాగిద్దామంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో మంచి పేరు వస్తుందని చెప్పేసి ఆ రాయితీ ఇచ్చేదాన్ని కూడా 25% రాయితీని కొట్టేశారు. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు టోపిల్ విధానాన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని పాపం అలా కనుక ఉంచితే ఆంధ్ర రాష్ట్రంలో టోపిల్ విధానం ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయంటే పిల్లలు బాగా చదువుకుంటారు, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, పాపం పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని బ్యాక్వర్డ్ కనుక ఉన్న పిల్లలు బాగా చదువుకుంటారని ఉద్దేశంతో ఆయన ఆ టోపీల విధానాన్ని 10th క్లాస్లో సిబిఎస్ఈ సిలబస్ ఇంగ్లీష్ మీడియాన్ని తీసేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఈ గత 100 రోజుల్లో గవర్నమెంట్ ఏర్పడిన 100 రోజుల్లోనే 1,50,000 పింఛన్లు కూడా తీసేయడం జరిగింది. ఎందుకంటే 1,50,000 పింఛన్లు ఎందుకు తీసేయటం అంటే మరి 1,50,000 పింఛన్ తీసేస్తే మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత 50 ఏళ్ళకి పింఛన్ ఇస్తానని చెప్పేసి అంటున్నాడుగా. అందుకే 1,50,000కి తీసేస్తే 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ ఇవ్వచ్చని ఆయన కొంచెం తీసివేతలు కోడికలు చేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు 2019 అక్టోబర్ నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఒకటి ఇది చూడండి, 2019 అక్టోబర్ 2 నాటి గాంధీ జయంతి నాటికి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రీవియస్ గవర్నమెంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 4 లక్షల మందికి ఉపాధి కల్పించడం జరిగింది. ఇప్పుడు మీరు 2024 అక్టోబర్ 2 నాడు గాంధీ జయంతి నాటికి విచ్చలవిడిగా మద్యం షాపులు, బెల్ట్ షాపులకి కొబ్బరికాయలు కొట్టి మీరు ఓపెనింగ్ చేయడం జరిగింది. తద్వారా జరుగుతుంది ఏంటంటే పెత్తందారులు కడుపు నిండగా డబ్బులు కట్టలు, పేదవాడి కుటుంబాల్లో ఎండిన డొక్కలతో ఉన్నారు. ఇప్పుడు విషయం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు మీరు మీది ఏదైతే మద్యం ఉచిత పాలసీ అని చెప్పారో, మద్యం 100 రూపాయలకే కోటర్ అని చెప్పారు, మీరు ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా అంత బాగా చూసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. మీరు ఎడ్యుకేషన్ సిస్టాన్ని చూడండి, ఎవరైతే రాయితీ ఇచ్చారో 25% రాయితీని మీ నారాయణ చైతన్య కాలేజీలు బాగుపడాలని మీరు చేసినటువంటి ఆ జీవోను రద్దు చేశారు. అలాంటి జీవో రద్దు చేయటం వల్ల ఎవరైతే కొంచెం వెనకబడి ఉన్న వాళ్ళు ఉన్నారో, వాళ్ళు చదువుకోగలిగే సత్తా ఉన్నారో అటువంటి వాళ్ళు రాయితీ ఉంటే బాగా చదువుతారని మేము ఆశిస్తున్నాం. మరి మీరు ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రాలో ఉన్న ఆంధ్ర స్టూడెంట్స్ మీకు చదువుకోవటం మరి వాళ్ళు ఇష్టం ఉందో లేదో అని నాకైతే తెలీదు. నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు చేసే పని ప్రతి తరాలు గుర్తుపెట్టుకునేలాగా ఇంగ్లీష్ మీడియంని, టోఫెల్ విధానాన్ని పిల్లలు ఎక్కడైతే విలేజ్ లెవెల్స్లో ఉన్నారో వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకొని మీతో పరిపాటిగా నారా చంద్రబాబు నాయుడు గారు మా ఇన్స్పిరేషన్. నారా చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మేము చదువుకున్నాము. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల మేము ఇంగ్లీష్ మీడియం, టోఫెల్ విధానం, సిబిఎస్ఈ సిలబస్ తీసుకొచ్చాడు కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన నేతృత్వంలో చదువుకొని ఒక సాఫ్ట్వేర్ అయ్యాము, ఒక డాక్టర్ అయ్యాము, ఒక ఇంజనీర్ అయ్యామని చెప్పుకునే స్థితికి మీరు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. జై హింద్.